ఇలాంటి వీడియో తీయాల్సి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. చాలా బాధగా ఉంది, చాలా ఏడుపు వచ్చేసింది కూడా. ముందే చెప్తున్నాను, తిట్టుకోకండి. మొత్తం వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో చెప్దురు. కానీ
తీర్థయాత్రలకు వచ్చినప్పుడు periods వస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు నా పొజిషన్ అయితే అదేనండి. చాలా బాధగా ఉంది, కానీ ఏం చేస్తాం చెప్పండి. ఇంత దూరం వచ్చి ఇంత ఖర్చు పెట్టుకుని, ఇంకా మేమైతే కాశీ వచ్చామని మీకు ఆల్రెడీ చెప్పాను కదండి. మొన్న ఒకరోజు ప్రయాగలో ఉన్నాము. కాశీ రీచ్ అయిన తర్వాత ఇది డే 2 అనమాట. నిన్న మేము దర్శనం అయితే చేసుకున్నాము. ఈ రోజు అయితే మెయిన్ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, అని ఇలా జరిగింది. ఇంకేం చేయలేను. మా వాళ్ళందరినీ కూడా మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి అన్నాను అనమాట. ఈ 3 డేస్ కూడా నేను ఏం చేస్తాను, ఇంకా రూమ్లోనే గడపాలి. వచ్చిందే దర్శనాల కోసం అని చెప్పేసి నాకు అసలు దర్శనం చేసుకునే యోగం ఉందా లేదా, ఇంత దూరం వచ్చినా సరే నాకు ఏంటి పరిస్థితి అనేది నాకు అర్థం కావట్లేదు. అయితే ఈ వీడియోలో మీకు అన్నీ తెలుస్తాయి. ఈ 3 డేస్ వ్లాగ్ కూడా నేను షేర్ చేస్తున్నాను.
అయితే మేము 29th Kashi reach అయ్యాము ప్రయాగ నుండి. 29th night అనమాట. పడుకుని లేచి మార్నింగ్ నార్మల్ గా బయటకు వెళ్ళాము, కొన్ని టెంపుల్స్ కి వెళ్ళాము, కాలభైరవ టెంపుల్ కి అలాగా. ఆ రోజు నైట్ కి నాకు periods అయితే వచ్చేసాయి. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు అయితే నెక్స్ట్ రోజు ఇక్కడ మెయిన్ టెంపుల్ కి అయితే వెళ్ళిపోయారండి, అంటే కాశీ విశ్వనాథ్ టెంపుల్ కి. ఇంకా ఆ రోజు అయితే నేను రూమ్ లోనే ఉండిపోయాను. ఇదిగోండి నా కోసం అయితే ఇలాగా స్ప్రే ఇచ్చారు, పెయిన్ స్ప్రే. నాకు పెయిన్స్ ఎక్కువగా ఉంటాయి కొంచెం. తర్వాత అయితే ఏవో కొన్ని స్నాక్స్ కూడా తీసుకొచ్చారనమాట. మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా ఒకదాన్నే ఉండాలి కదా అని చెప్పేసి ఇంకా నాకు యూస్ఫుల్ థింగ్స్ కొన్ని ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇచ్చేసారు. అయితే ఇంత బ్యాడ్ సిచ్యువేషన్ లో కూడా నాకు ఒక మంచి జరిగింది, అదేంటో షేర్ చేస్తాను. అలాగే ఇంకొక బ్యాడ్ కూడా జరిగింది, అది కూడా షేర్ చేసుకుంటాను. అయితే వీళ్ళు కాశీ విశ్వనాథ్ టెంపుల్కి వెళ్ళి వచ్చేసి స్వామివారిని దర్శనం అది చేసేసుకున్న తర్వాత అక్కడ భోజనం చేసేసారంట. అక్కడ సత్రంలో భోజనాలు అయితే పెడుతున్నారు ఫ్రీగా, వీళ్ళు చేసేసారు. బట్ నా కోసం మాత్రం ఇంకా బయట నుండి అయితే పార్సిల్ తీసుకుని వచ్చారు. నేనైతే రూమ్ లో ఉండి ఫుల్ గా నాకు ఇంక ఏడుపు ఒకటే తక్కువ అనమాట, చాలా బాధ వచ్చేసింది. అయినా నేను అనుకోలేదు, ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, ఎందుకంటే నాకు పీసీఓడి ఉంది. యాక్చువల్గా ఈ వీడియో చాలా మందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. కాకపోతే ఈ వీడియోకి చాలా మంది ఆడవాళ్ళు అయితే కనెక్ట్ అవుతారండి, అది నాకు తెలుసు. అసలే periods టైంలో మనకి ఏంటంటే మూడ్ స్వింగ్స్ ఉంటాయి, చిరాకు చిరాకుగా ఉంటుంది. అందులోనే ఎక్కడికైనా ఇలా ప్లాన్ చేసుకున్నప్పుడు, అందులో దేవుడి దర్శనానికి అన్నప్పుడు ఇలా periods వచ్చాయంటే మనము ఒక కొన్ని డేస్ ఉండడానికి అని చెప్పేసి రిజర్వేషన్ చేయించుకుని వస్తాము, ట్రైన్, రూము అన్ని కూడా. అలాంటి సిచ్యువేషన్లో మనకి ప్రాబ్లం వచ్చిందంటే ఇంకా చిరాగ్గా బాధగా, ఏంటి నాకు దర్శనం జరగట్లేదు అని ఒక పక్కన, ఇంకొక పక్కన మనం సెపరేట్గా ఉండాలి, ఇలా ట్రిప్కి వచ్చి కూడా ఎవరితోనూ కలవకుండా ఒంటరిగా ఉండాలి, అదొక బాధ ఉంటుంది. నా కోసం లంచ్ తీసుకొచ్చారని చెప్పాను కదా, ఇందులో వచ్చేసి రోటీ, అలాగే కర్డ్, ఇంకా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ, ఇంకా వాళ్ళ నార్త్ ఇండియన్ సైడ్ పికిల్, ఇంకా రసం, పప్పు ఇచ్చారనమాట. రైస్ వీళ్ళు చాలా తక్కువ క్వాంటిటీ ఇస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా సరే ఇంతే క్వాంటిటీ. మనకేమో ఆ రొట్టె ముక్కలు అవి ఎక్కువ, పూరి ఇచ్చారు, రోటీ కాదు సారీ.
అవన్నీ తినబుద్ధి అయ్యదు, రైసే తినాలనిపిస్తుంది. బట్ వీళ్ళేమో ఇక్కడ రైస్ తినరు ఎక్కువగా. మన ఆంధ్ర సైడ్ భోజనాలు ఉన్నాయి, ఒకటి రెండు చోట్ల ఉన్నాయి. కాకపోతే అది మాకు వెళ్ళగానే తెలియలేదు, తర్వాత మేము తిరిగి చూసుకుంటే తెలిసింది. వాళ్ళకి మార్నింగే బిల్ పే చేసేస్తే మనకి ఆఫ్టర్నూన్ 1 నుంచి 2:30 వరకు మధ్యలో అయితే పెడతారనమాట. కాకపోతే ఆ టైంలో మనము ఆ రూమ్ దగ్గరలో ఉండాలి కదా, వేరే వేరే తిరగడానికి వెళ్తే మనకి అది సెట్ అవ్వదు, బయట ఎక్కడో తినాల్సిందే. ఇంకా నాకైతే ఈ రోజు ఫుల్గా ఏడుపు వస్తూనే ఉందన్నమాట. ఇంకా నాకు దర్శనం అవ్వట్లేదేంటి అలా ఇలా అని చెప్పేసి చాలా బాధపడ్డాను. ఇందులో దరిద్రంలో దరిద్రం అంటారు కదా, నా పట్టీలు బ్యాగ్లో పెట్టుకున్నాను అనమాట, హ్యాండ్ బ్యాగ్లో. ఇప్పుడు కాదు అది, అప్పటి నుండో బ్యాగ్లోనే ఉండిపోయి, అంటే చేతికి ఊడొచ్చేస్తే రెండోది కూడా తీసేసి బ్యాగ్లో పెట్టుకున్నాను, తర్వాత పెట్టుకుందాంలే అని చెప్పేసి అలాగే ఉండిపోయి. ఈ లోపు మా హస్బెండ్ ఏమో తన థింగ్స్ తెచ్చి నా బ్యాగ్లో పెట్టారు. నేను మనీ కూడా నా బ్యాగ్లో మనీ కూడా పెట్టలేదు ఏమి, జస్ట్ హ్యాండ్ కర్చీఫ్ కొన్ని థింగ్స్ అయితే పెట్టుకుని క్యారీ చేశాను అనమాట. ఇప్పుడు ముందు రోజు 30th Kalabhairava టెంపుల్కి వెళ్ళాను అని చెప్పాను కదా, ఆ రోజు అనమాట. ఆ రోజు ఈవినింగ్ ఏమైందంటే నా పర్సు జిప్పు తెరిచేసి ఉంది. అంటే మా హస్బెండ్ తన వస్తువులు పెట్టుకున్నారని చెప్పాను కదా, తను తీసుకున్నారు. మళ్ళీ వేయలేదో లేదు అంటే గుంపులో మమ్మల్ని తోసేశారు. భైరవ టెంపుల్ దగ్గర చాలా మంది జనాలు ఉన్నారు, అక్కడ పోయిందో ఎక్కడో ఏం అర్థం కావట్లేదు. జిప్పు తీసేసి ఉంది, నా పట్టీలు పెట్టుకున్న పర్సు అలాగే నా బ్యాంక్ బుక్ కూడా పోయిందనమాట. అసలే ఊరొచ్చిన వన్ డేకే ఇలా అయిపోయింది. ఒక పక్కనేమో నా పట్టీలు పోయాయి, బ్యాంక్ బుక్ కావాలంటే మళ్ళీ బ్యాంక్ వెళ్ళి ఇలా పోయిందని అప్లై చేసుకోవచ్చు, పట్టీలు పోయాయి, ఇప్పుడు వెండి రేట్లు పెరిగిపోతున్నాయి, అసలు ఇదొక బ్యాడ్ జరిగింది ఏంటిది అని చెప్పేసి చాలా బాధగా ఆ రోజంతా అప్సెట్గా ఇంక ఏడుస్తూనే అలా రూమ్లోనే గడిపేశాను. మా హస్బెండ్ ఏమో ఇక్కడ తడి టవల్ కూడా ఆరేసుకున్నారు, ఇక్కడ వాష్రూమ్ అది యూజ్ చేసినప్పుడు యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. ఇంకా అలా ఉందన్నమాట సిచ్యువేషన్ అయితే. ఇంకేం చేస్తాం చెప్పండి, ఏం జరిగినా మన మంచికే అనుకోవాలి. ఇది బ్యాడ్ అనమాట. ఇంకొక మంచి జరిగింది అన్నాను కదా, అది కూడా చెప్తాను. ఈ లోపు మా వాళ్ళు వచ్చి నువ్వు ఇంకా రూమ్లోనే కూర్చుండిపోక్కర్లేదు, మేము టెంపుల్కి అది దర్శనం చేసేసుకున్నాం కదా, అప్పటికి నైట్ 8:30 అలా అవుతుంది టైము. సో మేము భోజనానికి వెళ్తున్నాం ఇప్పుడు బయట తినడానికి, సో నువ్వు వచ్చేసే కొంచెం దూరంగా నడిచి దూరంగా కూర్చుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి అన్నారని ఇంకా నేను రెడీ అవుతున్నాను. ఆ దేవుడు మన లేడీస్కి మాత్రమే కొన్ని ప్రాబ్లమ్స్ రాసి పెట్టేశాడు. ఇలాంటి టైంలో ఉన్నప్పుడు కొంచెం ఒక టీనేజ్ గర్ల్స్ అలా అనుకోండి, చాలా బాధపడతారు, ఏడుస్తారు. అంటే ఎక్కడికైనా వచ్చినప్పుడు ఇలా దేవుడి దర్శనాలకు అది వచ్చినప్పుడు ఇంక వదిలేస్తారు కదా రూమ్లో, మిగతా వాళ్ళందరూ వెళ్ళక తప్పదు, ఎందుకంటే ఇంత దూరం మళ్ళీ రాలేరు, మళ్ళీ ట్రావెల్ చేయలేరు కాబట్టి, ఇంత ఖర్చు పెట్టుకుని వస్తారు కాబట్టి ఖచ్చితంగా వదిలి వెళ్తారు. అలాంటి టైంలో బాధపడకుండా ఇంకా ఇంతే అని చెప్పేసి కొంచెం స్ట్రాంగ్గా మైండ్ సెట్ని అయితే పెట్టుకోవాలి. సో ఇది నేను ఎవరైనా టీనేజర్స్ అప్పుడే మెచ్యూర్ అయిన వాళ్ళు వీళ్ళు చూస్తే యూజ్ అవుతుందని చెప్పాను, మిగతా వాళ్ళు దీన్ని తప్పుగా తీసుకోకండి. ఇంకా తీసుకుంటే నేనేం చేయలేను, కొంతమంది బ్యాడ్గా థింక్ చేసే వాళ్ళు ఉంటారు. కానీ నార్మల్గా మన డైలీ మన ప్రపంచంలో జరిగేదే ఇదంతా అందరికీ లేడీస్కి. ఇంకా అలా తీసుకుంటే నేనేం చేయలేను, ఓపెన్గా షేర్ చేసుకోవడం తప్పంటే ఇంకా నేనేం చేయలేను. సో ఇంకా నేనైతే బెడ్షీట్స్ అవి కొంచెం సరి చేసుకుంటున్నాను. మీకు డౌట్ రావచ్చు, ఇంకెవరు లేరేంటి రూమ్లో నువ్వే ఉంటావా అని చెప్పేసి. పక్కన ఇంకొక రూమ్ ఉంది, పెద్ద రూమ్ కొంచెం అమ్మ వాళ్ళు తీసుకున్నారనమాట. సో వాళ్ళంతా వచ్చేసి ఆ రూమ్లో ఉన్నారు. నేను మాత్రం అంటే లగేజ్ కూడా మొత్తం ఆ రూమ్లో అయితే పెట్టేశామండి. నేను చెప్పాను కదా వాళ్ళు డిన్నర్ చేయడానికి వెళ్దాం రమ్మన్నారని చెప్పేసి ఇంకా వాళ్ళతో పాటు బయటకైతే వెళ్ళాను డిన్నర్ చేయడం కోసం అని చెప్పి. ఈ పూరీలు సేమ్ బాబోయ్, ఇంకా వేరే చోటకు వచ్చాము ఇప్పుడు. అక్కడ కూడా మార్నింగ్ తిన్నదే పెట్టారనమాట. ఆ 2 పూరీలు, ఆ పప్పు, అన్నం, మళ్ళీ ఆ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ. ఎంత చిరాకు వచ్చేసిందో నాకు. నేనైతే ఇదిగోండి దూరంగా అయితే కూర్చుని తింటున్నాను వాళ్ళకి. అయితే ఇంత చెడులో కూడా నాకు జరిగిన మంచి ఏంటి అంటే, నాకు periods మేము కాశీ రీచ్ అయిన వెంటనే వచ్చాయి కాబట్టి, అంటే వన్ డే మేము తిరగగానే వెంటనే వచ్చేసాయి కాబట్టి, ఇంకా నైట్కి వస్తే ఇంకొక రోజు కూడా కలిసి వస్తుంది కదా. కాబట్టి మేమైతే 10 days trip అని చెప్పాను కదా మీకు ఆల్రెడీ. 29th Kashi reach అయితే మేము 30th మేము అన్నీ తిరిగాము. ఆ రోజు నైట్కి periods రావడం వల్ల మేము 6th నైట్కి మాకు మళ్ళీ తిరిగి ప్రయాణం అనమాట 6th నైట్కి. ఇంకొక 3 days అయితే నాకు మొత్తం తిరగడానికి టైం అయితే ఉందన్నమాట లాస్ట్లో. అంటే కాశీ విశ్వనాథ్ని చూడడానికి కానీ, టెంపుల్స్ మెయిన్ అన్నీ చూడడానికి నాకు 3 days, Ayodhya వెళ్ళడానికి కానీ ఆ 3 days నేను యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట, సర్లే అని చెప్పేసి. ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే వచ్చేసి మేము బయటకు వెళ్తున్నాం అనమాట స్ట్రీట్ షాపింగ్ అన్నట్టుగా. వీళ్ళు మళ్ళీ మార్నింగ్ అంతా కూడా గోదావరి స్నానానికి అలా వెళ్ళి వచ్చారనమాట. ఆ రోజు ఇంకెక్కడికి వెళ్ళలేదు వీళ్ళు, జస్ట్ గోదావరి స్నానానికి వెళ్ళి వచ్చేసారు మార్నింగ్. ఇంకా మధ్యాహ్నం కాసేపు రెస్ట్ తీసుకుని మేమైతే ఈవినింగ్ ఇలాగ అమ్మ వాళ్ళు బయటకు వెళ్దాం సరదాగా ఏమున్నా చూద్దాం చుట్టుపక్కల అంటే వెళ్ళామన్నమాట. ఒక ఇక్కడ కాశీలో సారీస్ పెడతారు కదండి, నేనైతే సేమ్ డ్రెస్సే వేసుకుని ఉన్నాను. ముందు రోజు డిన్నర్ తిని రావడానికి జస్ట్ ఒక 1 అవరే వేసుకున్నాను కదా, మళ్ళీ ఇవన్నీ కూడా తడపాలి కదండి, అన్నీ ఉతకాలి. ఇక్కడ బయట హోటల్స్ దగ్గర మీకు తెలిసిందే కదా ఎలా ఉంటుందో, అందుకనేసి ఇంకా ఈ రోజు కూడా ఇదే వేసుకున్నాను అనమాట. మళ్ళీ కాశీలో సారీస్ అవి అమ్ముతారు కదండి, వాళ్ళైతే రండి చూడండి చూడండి అన్నారు. బట్ ప్రైజులు చాలా ఎక్కువ చెప్తున్నారు, చూసారు కానీ వీళ్ళు. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏదో నురగలా ఉందండి, ఇదేంటో కానీ స్వీట్ అనమాట. సో ఇక్కడ ఏదో స్పెషల్ అంటది, ఇలా మట్టి కుండలో పెట్టిస్తున్నారు. నాకైతే ఇలాంటివి ఏమి ఎక్కువ, కొంచెం ఏదో టేస్ట్ చేశాను కానీ నచ్చలేదు. ఇంకా ఒక మట్టి గ్లాస్ తీసుకుని వాళ్ళందరూ తాగారనమాట. తర్వాత అయితే ఇక్కడ కొన్ని థింగ్స్ అయితే చూస్తున్నారు వీళ్ళు వెళ్తుంటే దారిలో, ఇలాంటివి ఇవన్నీ కూడా కనిపించాయి అనమాట. ఇక్కడ ఏమైనా ఉన్నాయా ఏంటని చెప్పేసి అయితే చూస్తున్నారు తీసుకోవడానికి. ఇవైతే భలే ఉన్నాయండి, మనం ఇంట్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇంకా క్లాత్స్ అవి ఎలాగో టచ్ చేయకూడదు కాబట్టి నేను దూరంగానే ఉన్నాను. ఇవి టచ్ చేయొచ్చు కదండి, ఇవైతే చూసానమాట. మరి నాకు కూడా ఏదైనా మూడ్ మార్చుకోవాలి కదా, చేంజ్ చేసుకోవాలి కదా. సో అలా అయితే 2-3 వీడియోస్ అయితే తీసుకుంటున్నాను నేను. మొత్తానికి బాధగా 3 డేస్ అయితే నావి అలా గడిచాయి అనమాట కాశీలో. అంటే మనం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు స్పెషల్ డేస్లో ఇలాంటివి వస్తే చాలా చిరాగ్గా ఉంటుంది. యాక్చువల్గా నాకు టైం కూడా కాదండి, చెప్తున్నాను కదా ఇందాక నాకు పీసీఓడి ఉంది. నాకు టైంకి ఖచ్చితంగా వారం 10 రోజులు, ఒక్కొక్కసారి అయితే 1 month 2 months కూడా డిలే అవుతూ ఉంటుంది. అలాంటిది ఈ జర్నీస్కి నడక్కినేమో డేట్ అంటే టైం అంటే టైంకి వచ్చినట్టుగా 28 డేస్కి అలా వచ్చేసింది అనమాట. సరే సర్లే, ఏం రాసి పెట్టుంటే అదే జరుగుతుంది. ఇక్కడ చూడండి బుజ్జి బుజ్జి గిన్నెలు, కుక్కర్లు ఉన్నాయి. ఇంకా మా శ్రీయాంశి పాపకి క్లిప్స్ తీసుకుందామని చెప్పి చూస్తున్నాను. ఇక్కడ ఒక సెట్ అయితే తీసుకున్నాను. ఆ సెట్ అలాగా 90 రూపీస్ అంట. వేరేది నచ్చింది నాకు బ్లూ కలర్ది, బట్ అది వచ్చేసి 170 రూపీస్ ఉంది ఏకంగా. ఏం లేదు, దీనంత సైజే ఉంది, ఇన్ని క్లిప్సే ఉన్నాయి, ఎందుకులే అని చెప్పేసి 90 రూపీస్దే తీసుకున్నాను నేను. పింక్ కలరే ఉన్నాయి అన్నీ, అందులో కూడా బ్లూయే ఉన్నాయి అనమాట. నాకు నచ్చిన దాంట్లో కూడా మొత్తం అన్నీ ఒకే కలర్ బట్ డిఫరెంట్ ఉంటాయి. అసలు ఈ వీడియో మీకు ఇంకా ముందే రావాలి, బట్ ఏంటంటే నాకు కుదరలేదు. చెప్పాను కదా లాస్ట్ 3 డేస్ కూడా మాకు అసలు వీడియోస్ పోస్ట్ చేయడానికి కూడా టైం లేదు, ఎందుకంటే అన్ని టెంపుల్స్ కవర్ చేసుకోవాలి ఫాస్ట్ ఫాస్ట్గా. నాకు ఉన్న టైం చాలా తక్కువ కదా, అవి కవర్ చేశాను. తర్వాత ఏంటంటే ఇంకా మాకు ట్రైన్లో కూడా 10 అవర్స్ ట్రైన్ జర్నీ అది లేట్ అయిపోయింది. మీకు అవన్నీ కూడా నేను ముందొచ్చే వీడియోస్లో షేర్ చేసుకుంటాను. అన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడండి, ప్రతి వీడియో కూడా బాగుంటుంది, అన్నీ షేర్ చేస్తాను నేను డైలీ డైలీ ఒక వీడియో చొప్పున. ఇంకా అలా కొంచెం షాపింగ్ అయితే మేము చేసేసాము. తర్వాత వీళ్ళంతా మళ్ళీ ఏదో మట్టి కుండల ప్లేస్లో ఆగారు. ఇక్కడ లస్సీ అమ్ముతున్నారు, సో ఇది తాగుతున్నారు అనమాట వీళ్ళు. బన్నీ అయితే కొంచెం తాగింది, అలా ఒకటో రెండో మూడో తీసుకుని ఇంకా అందరూ షేర్ చేసుకుంటున్నారు. బట్ మనకి ఇలాంటివన్నీ అస్సలు ఎక్కువ అండి, ఇంకా నేను టేస్ట్ కూడా చేయలేను అనమాట. లస్సీలు, పాలు, మేగళ్ళు ఇవన్నీ అంటే ఇంకా కాఫీలు, టీలు ఇలాంటివి ఏమి ఎక్కువ ఎక్కడికి వచ్చినా సరే. నాకు ఇలాంటి చాట్లు, పానీపూరీలు ఇలాంటివి ఉండాలన్నమాట. బట్ పానీపూరి చూస్తుంటే వాడు పిసికి పిసికిస్తున్నాడు, అసలు తినబుద్దే వేయట్లేదు. ఒక పక్కనేమో గుట్కా తింటున్నాడు. ఇంకా బాబోయ్ అని వాడికి ఒక దండం పెట్టేసి చాట్ బండార్ దగ్గర అయితే ఈ చాట్ తీసుకున్నాను అనమాట. అక్కడ కొంచెం నీట్గానే చేస్తున్నారు. అయితే నైట్ పీరియడ్ రావడం వల్ల 1 డే అలా అయిపోయింది కదా, మిగతా 2 డేస్ అయితే ఇలా గడిచాయి అనమాట. ఇంకా రేపు హెడ్ బాత్ చేసేయడమే. సో ఎలా ఉంది మరి ఈ వీడియో అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Bye bye guys, see you in the next vlog. Take care.